సార్ సూర్య సార్, అది పవర్ ఆఫ్ ఫ్యాన్స్ సార్, మనం ఏం చేయలేం. నేను మీతో పాటు అరవనా? మేమందరం మాట్లాడాక సూర్య గారు వచ్చి మాట్లాడతారు. సో కంగువ ముందు Gnanavel Raja and U V Pramod and Vamsi, all the best. So అలాగే శివ గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు, తెలుగులో కూడా చాలా సినిమాలు సక్సెస్ఫుల్ సినిమాలు తీసి తమిళ్లో కూడా కమర్షియల్ సినిమాలు మన బోయపాటి గారు ఎలాగో అలా శివ గారు కమర్షియల్ మీటర్ సినిమాలు బాగా చేస్తారు. ఆల్ the best Shiva గారు. అండ్ ఈ సినిమాకి సంబంధించిన ప్రోమోస్ కానీ సాంగ్స్ కానీ వాళ్ళు క్రియేట్ చేసిన వరల్డ్ కానీ చూస్తున్నాం Kanguva. So very expected film, not only Tamil, Telugu స్టేట్స్లో అలాగే ఓవర్సీస్ హిందీలో ఎవ్రీవేర్ మంచి హైప్లో రాబోతున్న కంగువ పెద్ద హిట్ కావాలని సూర్య గారికి అండ్ హోల్ టీమ్కి my wishes. Thank you.
Thank you so much sir.
Game changer ఇంకొక ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీరు టీజర్ చూస్తారు.
ఓ, ఒక పెద్ద అప్డేట్ ఇచ్చి వెళ్తున్నారు ఇక్కడి నుంచి దిల్ రాజు గారు. ఒక.